హిమాలయాల మధ్యలో ఉన్న కైలాస పర్వతంపై దేవాధిదేవుడు పరమశివుడు మరియు పార్వతీదేవి నివసిస్తున్నారు. అక్కడి దివ్య తోటల్లో అశోక వృక్షాలు పుష్పాలతో ప్రకాశిస్తున్నాయి. ఒకరోజు పార్వతీదేవి ఆ తోటలో నడుస్తూ తన మనసులోని ఒంటరితనాన్ని అనుభవించింది. శివుడు గాఢ ధ్యానంలో ఉండగా ఆమెకు ఒక చిన్న పాపాయిని కలిగించాలని కోరిక కలిగింది. ఆమె అశోక వృక్షాన్ని తాకి ప్రార్థించగా ఆ వృక్షం నుండి ప్రకాశవంతమైన కాంతి వెలువడి ఆ కాంతిలోంచి ఒక చిన్ని బాలిక జన్మించింది. అదే అశోకసుందరి దేవి. ఆమె ముఖం సూర్యకాంతిలా మెరిసింది. పింక్ మరియు బంగారు వస్త్రాలు ధరించి మృదువుగా నవ్వింది. పార్వతీదేవి ఆనందంతో ఆమెను ఆలింగనం చేసుకుంది. శివుడు చిరునవ్వుతో వారిని ఆశీర్వదించాడు. కైలాసంలో ఆ దినం ఆనందోత్సాహంతో నిండిపోయింది. కొద్ది రోజుల తర్వాత పార్వతీదేవి అశోకసుందరికి దీవెనలు ఇస్తూ చెప్పారు, నీకు ధైర్యవంతుడైన నహుషుడు భర్తగా లభిస్తాడు. అతడు నీ రక్షకుడు అవుతాడు. కాని దురాశతో కూడిన హుండా అనే అసురుడు ఆమెను చూశాడు. అయితే ఆ దివ్య బాలిక వెనకడుగు వేయలేదు. ఆమె దేవతా శక్తితో కాంతిని విరజిమ్ముతూ హుండాను శపించింది, నీవు నహుషుడిచేతే సంహరింపబడతావు. ఆ మాటలు విన్న వెంటనే హుండా భయంతో అదృశ్యమయ్యాడు. కొన్నేళ్ల తరువాత నహుషుడు మహావీరుడిగా ఎదిగాడు. అతడు హుండాతో యుద్ధం చేసి దివ్య ఆయుధాలతో అతడిని సంహరించాడు. అశోకసుందరి ఇచ్చిన శాపం నిజమైంది. తరువాత అశోకసుందరి మరియు నహుషుడు కలుసుకుని వివాహం చేసుకున్నారు. ఆ దివ్య కలయికను చూచి శివుడు మరియు పార్వతీదేవి ఆశీర్వదించారు. దేవలోకమంతా పుష్పవర్షంతో నిండిపోయింది.